మన జీవితంలో ఒక మాట చాలాసార్లు వినిపిస్తుంది, అరువు తీసుకున్నాను. ఈ మాటలో అవసరం ఉంది, భయం కూడా ఉంది, కొన్నిసార్లు అవమానం కూడా ఉంది. అరువు అంటే తప్పా? అరువు తీసుకోవటం పాపమా? లేదా సరైన సమయంలో తీసుకుంటే అది ఒక సహాయమా? అరువు అంటే ఏమిటి? ఎందుకు తీసుకుంటాం? ఎలా తీసుకోవాలి? ఎలా తీర్చాలి? అరువు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అరువు అంటే ఏమిటి? అరువు అంటే మన దగ్గర లేని డబ్బును మన అవసరం కోసం వేరే వాళ్ళ దగ్గర తీసుకోవటం అరువు. దీన్ని ఇంకో రీతిలో చెప్పాలంటే మన అవసరాన్ని తీర్చుకోవడానికి ఇతరుల దగ్గర నుంచి తీసుకోవటం. ఇది డబ్బు మాత్రమే కాదు, కొన్నిసార్లు వస్తువులు, కొన్నిసార్లు సహాయం, కొన్నిసార్లు మన ఓర్పు కూడా అరువే. మనం అరువు ఎందుకు తీసుకుంటాం? మనిషి అరువు తీసుకునే కారణాలు చాలా ఉన్నాయి. అనుకోని సమస్యలు, ఆరోగ్య ఖర్చులు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పిల్లల చదువులు, వ్యాపారాలు అవసరాలు, కొన్నిసార్లు చూపించాలనే కోరిక. అవసరం కోసం తీసుకున్న అరువు. అవసరం కోసం తీసుకున్న అరువు మన జీవితాన్ని నిలబెడుతుంది. ఆ సమయంలో మనకు అహంకారం పనికిరాదు, అవమానం పనికిరాదు, బతకాలనే ఆలోచన మాత్రమే ఉంటుంది. అలాంటి అరువు తప్పు కాదు. అలవాటుగా మారిన అరువు. కానీ ప్రతి చిన్న విషయానికి అరువు, ప్రతి కోరికకి అరువు, ఇది ప్రమాదం. ఇలా అలవాటు అయితే మన శ్రమ తగ్గిపోతుంది, మన ఆలోచన బలహీనపడుతుంది, మన గౌరవం నెమ్మదిగా తగ్గుతుంది. అరువు అనేది మన మనసుపై ప్రభావం చూపుతుంది. అరువు తీసుకున్న మనిషి మనసు ప్రశాంతంగా ఉండదు. ఫోను మోగితే భయం, ఎదురుగా మనిషి కనిపిస్తే టెన్షన్, నిద్రలో కూడా ఆలోచనలు, నవ్వులో కూడా బాధ. ఇదంతా డబ్బు కంటే పెద్ద భారము. అరువు తీసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని మాటలు. అరువు తీసుకోవాల్సి వస్తే ఎందుకు తీసుకుంటున్నాను? ఎలా తీర్చగలను? ఎప్పుడు తీర్చగలను? నిజంగా అవసరమా? ఈ నాలుగు ప్రశ్నలు సమాధానం లేకుండా అరువు తీసుకోకూడదు. అరువు తీర్చే తీసుకున్న తర్వాత తీర్చే బాధ్యత. అరువు తీసుకోవటం ఒక విషయం, తీర్చటం మరో విషయం. అరువు తీర్చటం మన గౌరవాన్ని తిరిగి తెస్తుంది, మన మాటకు విలువ ఇస్తుంది, మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. తీర్చలేకపోతే మాట చెప్పాలి, కాలం అడగాలి, మౌనం మాత్రం ఉండకూడదు. అరువు మరియు సంబంధాలు. ఎన్నో సంబంధాలు అరువు వల్లే తెగిపోతాయి. డబ్బు కారణం కాదు, మాటల లోపమే కారణం. స్పష్టత ఉంటే సంబంధాలు నిలుస్తాయి. అరువు లేకుండా జీవించటం సాధ్యమా? పూర్తిగా కాదు, కానీ అవసరం లేకుండా జీవించటం సాధ్యం. ఖర్చు నియంత్రణ, పొదుపు అలవాటు, ఆడంబరం తగ్గింపు, ఓర్పు పెంపకం. ఇవి ఉంటే అరువు మనకు పాలించదు, అరువు మనల్ని పాలించదు. అరువు అవసరం లేదు కూడా. అరువు శత్రువు కాదు, కానీ అధికారం ఇచ్చితే శత్రువు అవుతుంది. అరువు మన చేతిలో ఉంటే మనకు సహాయం. అరువు మన మీద ఎక్కితే మనకు భారం. అందుకే అవసరానికి అరువు, అలవాటుకు కాదు. బాధ్యత తో అరువు నిర్లక్ష్యం కాదు. అరువు తీసుకున్న వెంటనే చెల్లించే గుణం ఉండాలి.